రాష్ట్రంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందిందని ఏపీ స్టేట్ మైనారిటీస్ చైర్మన్, పశ్చిమ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త షేక్ ఆసిఫ్, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి తెలిపారు. గత ప్రభుత్వంలో నాయకులు నియోజకవర్గ అభివృద్ధిని విస్మరించి కరోనా కష్ట సమయంలో ముఖం చాటేశారని విమర్శించారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో గడప గడపకు మీ ఆసిఫ్ కార్యక్రమంలో భాగంగా స్టేట్ మైనారిటీస్ చైర్మన్, పశ్చిమ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త షేక్ ఆసిఫ్, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ అత్తులూరి ఆదిలక్ష్మి పెదబాబుతో కలిసి పర్యటించారు. గడప గడపకు వెళ్లి ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా సమస్యలపై దృష్టి సారించి వెంటనే అధికారులను సమస్యలను పరిష్కరించాల్సిందిగా ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందిందన్నారు. గత ప్రభుత్వంలో నాయకులు నియోజకవర్గ అభివృద్ధిని విస్మరించి కరోనా కష్ట సమయంలో ముఖం చాటేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ కొండ ప్రాంతంలో ప్రతి ఇంటికి వెళ్ళి సంక్షేమ పథకాల గురించి, మెట్ల మార్గం ఎలా ఉంది, మెట్లు మంచి సీసీ రోడ్లు వేయించాం, అలాగే మెట్లు దెబ్బతిన్న చోట మెట్లన్నీ రిపేర్ చేయించి, అలాగే వాటర్ పైప్ లైను, డ్రైనేజీ, అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ అన్నీ రిపేర్ చేయించడం జరిగింది కార్పొరేటర్ గారు ఆధ్వర్యంలో. మరి అలాగే ప్రతి చోటకి వెళ్ళి అడుగుతుంటే జగనన్న పాలనలో చాలా బాగుందయ్యా, జగన జగనన్న మాకు అన్ని పథకాలు అందిస్తున్నారు, కొండ ప్రాంతం పైకి కూడా వచ్చి వాలంటీర్లు మాకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, మళ్ళీ జగనన్నకే మేము ఆశీర్వదిస్తాం, జగనన్నతోనే ఉంటాం, జగనన్నకే మళ్ళీ గెలిపించుకుంటామని ప్రజలు చెప్తుంది చెప్తున్నారు. అలాగే ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, మరి ఆ రోజు ఉన్న ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో కావాలని చెప్పేసి ఏదైతే రూపాయి రెండు రూపాయలు ఐదు కాల్మణీలకి తీసుకొచ్చేసి డబ్బులు కడితే అగ్రిగోల్డ్ బాధితులకి ఏ ఒక్క అగ్రిగోల్డ్ బాధితులకు కూడా వాళ్ళు ఆదుకున్న పాపాన పోలేదు. ఈరోజు మేము పర్యటిస్తుంటే మేమందరం వడ్డీలకు తీసుకొచ్చి అగ్రిగోల్డ్ డబ్బులు కట్టామయ్యా, మాకు ఒక రూపాయి ఇవ్వలేదు. అలాగే జగనన్నే మాకు వచ్చిన తర్వాత మాకు అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకున్నారు. అలాగే రైతు భరోసా కూడా ఆయన ఆదుకున్నారు. అలాగే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఆసరా కింద మొన్న ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంటే మరి ఏ ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో చేసిన అప్పులకి ఆయన జవాబుదారీ తీసుకొని గత ప్రభుత్వంలో తినేసిన డబ్బులకి ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన అన్నీ అందరికీ ఆదుకునే విధంగా ఈ ప్రభుత్వం నడుపుతున్నారు.
అత్తులూరు ఆదిలక్ష్మి గారు, పెద్దబాబు గారు వార్డులో పర్యటించడం జరిగింది. మన షేక్ ఆసిఫ్ గారు, మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గారు ఆసిఫ్ గారితో కూడా మనం పూర్తి స్థాయిలో కొండ ప్రాంతం అంతా ఈరోజు పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన పిల్ల రవి గారు, అలాగే మన చైర్మన్ గారు, అలాగే మన పార్టీ నాయకులు, పెద్దలు, డివిజన్ పెద్దలు అందరూ ఈరోజు పూర్తి స్థాయిలో ప్రతి గడపకి వెళ్ళటం జరిగింది.
ఏదైతే ఈ కొండ ప్రాంతం అభివృద్ధి గత నలభై ఏళ్లగా పూర్తి స్థాయిలో కుంటుపడిపోయి ఉంది. తెలుగుదేశం గవర్నమెంట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అని కొండ ప్రాంతాన్ని మొత్తాన్ని గుల్ల చేసి వదిలేసినారు. గతంలో ఏనాడు కొండ ప్రాంతంలో ఉన్న మెట్లు మార్గాలు కానీ డ్రైన్లు కానీ ఏనాడు పందికొక్కులు తవ్విన పాపాన ఏ రోజు లేదు, ఎలాంటి కంప్లైంట్ ఉండేది కాదు. అంత చక్కగా ఉండేవి కొండ ప్రాంతంలోన. ఇది కొండరాయితోటి కట్టిన మెట్లు ప్రాంతం కాబట్టి అంత గట్టిగా ఉండేది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేస్తామని చెప్పి పూర్తిగా కొండ ప్రాంతాన్ని మొత్తాన్ని గుల్ల చేసేసి పందికొక్కులు వచ్చేసి తవ్వేసి ఆ ఇళ్లల్లో నా పక్కన డ్రైన్స్ పక్కన ఉన్న ఇళ్లల్లో కూడా వాటర్ దిగిపోయేంత పరిస్థితి అంత ప్రమాదకరంగా తయారు చేసినారు. తప్పితే కానీ ఆ ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పెట్టినారో ఆ యూజీడీ కనెక్షన్స్ కూడా కనీసం ఇవ్వకుండా, అది అది ఆర్డర్లో కూడా పెట్టకుండా, ఫంక్షనింగ్లో కూడా పెట్టకుండా ఏం పని చేశారు, ఎందుకు చేశారు, అది ఉపయోగపడేనా ఉపయోగపడేది కాదా అన్నది కూడా లేకుండా నానా నరకం చేసి పెట్టారు కొండ ప్రాంతాలని.
ఈ డివిజన్లో ఏ ఒక్కళ్ళు కూడా ఇది లేదు, ఇది ఉంది, ఇది ఉందని చెప్తున్నారు కానీ లేదని చెప్పట్లా. ప్రతి ఇంటిలో కూడా పథకాలు చాలా బాగా అందుతున్నాయి. అది జగన్ గారి పుణ్యం వల్ల మా మేయర్ గారు, మా ఎమ్మెల్యే ఎల్లంపల్లి గారు అందరూ కూడా మా అందరికీ కూడా సహాయంగా చాలా చక్కగా చేసి పెడుతున్నారు. ఇది బా ఇది బాధని చెప్తే ఎమ్మటే దాన్ని స్పందించి దాన్ని క్లియర్ చేస్తున్నారు. మా డివిజన్లో ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇది బాధని ఎక్కువ ఎవరు చెప్పలేదు. ఒకటి రెండు అనేది సహజం, ఎక్కడైనా వస్తుంది అది. అంతేగాని మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పరిపాలన బాగుంది, మా ప్రజలు బాగున్నారు, వాళ్ళ ఇంటికి వచ్చే పథకాలు చాలా బాగున్నాయి. చాలా ఇంకా ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి మనందరం కలిసి, మళ్ళీ గెలిపించుకొని ఆయన జెండా ఎగిరేటట్టు చూడాలి. మన డివిజన్ బ్రహ్మాండంగా చేస్తారని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. మేము చూసాం, వచ్చిన వాళ్ళు చూశారు. కాకపోతే వేరే పార్టీ వాళ్ళంతా ఏం చేశారన్నట్టుగా మాట్లాడుతున్నారు. వచ్చి చూస్తే కదా తెలిసిద్ది. ఏ డివిజన్కి వెళ్ళినా సరే ఇది చేయలేదన్న మాట లేదు.